జై శ్రీమన్నారాయణ. అసలు ఈ badrinath అంటే ఏమిటి? ఎందుకు ఈ ఆలయం మన హిందువులకి ఇంత పవిత్రధామంగా మారింది? ఇన్ని వ్యయప్రయాసలకు ఓర్చి, ఇంతటి ప్రతికూల వాతావరణ పరిస్థితులకు తట్టుకొని, అనారోగ్య సమస్యలను సరిచేసుకుంటూ, వయోభారాన్ని కూడా లెక్క చేయకుండా ఇంతమంది భక్తులు ఇన్నేళ్లుగా ఒక సాంప్రదాయంగా కొనసాగిస్తున్న చార్ధామ్ యాత్రలో అతి ముఖ్యమైనది badrinath ఆలయం. అటువంటి badrinath ఆలయం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. badari అనగా రేగుపండు అని అర్థం. రేగు వృక్షాల వనంలో శ్రీమన్నారాయణుడు ధ్యానం చేసిన పవిత్ర స్థలమే badrinath. ఇక్కడ స్వామి 6 నెలల పాటు దేవతలచే పూజలందుకుంటూ మరో 6 నెలల పాటు మానవులచే పూజింపబడుతున్నారు. ఈ 6 నెలల పాటు పూర్తి మంచుతో కప్పబడి ఉన్న పర్వతాలు, వాటి వలన వీచే చల్లని గాలులు, మధ్యాహ్నం దాటితే మైనస్ డిగ్రీస్కి మారిపోతూ ఎప్పుడు వర్షం పడుతుందో, ఎప్పుడు ఎండ కాస్తుందో తెలియని వాతావరణాన్ని సైతం లెక్కచేయక ఆ స్వామిని దర్శించుకునే భక్తులు ఈ 6 నెలలు ఆఖరిలో ఆలయం మూసివేసే సమయంలో అఖండ జ్యోతిని వెలిగించి స్వామిని అప్పటికి కడసారిగా చూసుకొని ఆలయాన్ని మూసివేస్తారు. అయితే ఆలయ మూసివేత ఏ రోజు జరుగుతుంది అన్న విషయాన్ని ప్రతి ఏటా విజయదశమి రోజు ప్రకటిస్తారు. మరలా 6 నెలల తర్వాత ఆలయాన్ని తెరిచి చూడగా అప్పటికీ వెలుగుతూ ఉండే ఆ అఖండ జ్యోతి badri నారాయణుని మహిమకు ప్రత్యక్ష నిదర్శనం. ఇక్కడి స్థానికులను ఈ ఆలయ చరిత్ర గురించి అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క ఘట్టాన్ని తెలియజేస్తారు. ఇటువంటి ఆలయం ఈ భూమిపై మరొకటి లేదని పురాణాలే వివరిస్తున్నాయి. మనలో చాలా మందికి సందేహం, శ్రీ మహావిష్ణువు ధ్యానంలో ఎవరిని ధ్యానిస్తుంటారు అని. అది మరెవరో కాదు, ఆ పరమశివుణ్ణే. మరి పరమేశ్వరుడు ఎవరిని ధ్యానిస్తారు? అది శ్రీ మహావిష్ణువే. ఆ మహాదేవుని చిత్తం శ్రీమన్నారాయణుడే. ఆ మహావిష్ణువు హృదయం పరమశివుడే. తన కోసం ధ్యానిస్తున్న ఆ నారాయణుని తన అంశ అయిన ఆదిశంకరుల అవతారంలో కేరళనందున్న కాలడి నుండి కాలినడకన 3000 కిలోమీటర్లు నడిచి తన తపశ్శక్తితో అందున్న నారదకుండం నుండి సాలగ్రామ రూపుడై ధ్యానంలో ఉన్న బదరీనారాయణుని వెలికితీసి ప్రతిష్ఠించి శివుడు వేరు నారాయణుడు వేరు కాదని, శివకేశవులిరువురూ ఒకటే అని మనకి చాటి చెప్పారు. ఈ కొండల్లో వీచే గాలులు, కొండలపై పడే సూర్యకిరణాలు, ఇక్కడ ప్రవహించే జలపాతాలు, ఆహా! ఇక్కడి అణువణువు ఆ నారాయణుని ఉనికికి ఉత్సాహంతో ఉరకలు వేస్తున్నట్లుంటాయి. pandavas జన్మించింది, తిరిగి స్వర్గానికి మరలింది ఈ కొండల్లోనే. uddavuniki స్వామి తన పాదుకలను అందించింది ఈ కొండల్లోనే. arjun డు తమ వనవాస సమయంలో దేవతల నుండి అస్త్రాలను పొందింది, సకల కళలను అభ్యసించుటకై సశరీరంగా స్వర్గానికేగింది ఈ కొండల్లోనే. bheemudu తన బాహువులను చూపి అహంకరించినందున తన సోదరుడైన anjaneya తన తోకను ఎత్తమని అడిగినది ఈ కొండల్లోనే. panduraj వేటకై అడవికి వెళ్లి లేడి రూపంలో రమిస్తున్న ముని దంపతులపై బాణం వేసి వారిచే శాపాన్ని పొందినది ఈ కొండల్లోనే. తాను ధ్యానం చేసినది, ప్రాణాలను విడిచినది, అందుకు తన అర్ధాంగి అయిన మాద్రి తన భర్త panduraj వెంట సతీసాగమనం చేసినది ఈ కొండల్లోనే. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో చారిత్రక ఘట్టాలకు నిలయం ఈ కొండలే. ఇంతటి మహిమాన్విత క్షేత్రాన్ని, ప్రకృతి పులకరించే ప్రదేశాన్ని, మానవులు సశరీరంగా ఆ శ్రీమన్నారాయణుని సేవించగలిగే వైకుంఠ ధామాన్ని దర్శించడానికి 60 ఏళ్లు దాటాలి, బాధ్యతలు తీరాలి, జీవితంలో వైరాగ్యం వచ్చాక వెళ్ళాలి వంటి అపోహలని, అంధవిశ్వాసాలని పక్కన పెట్టి స్వామిని చేరాలి, చూడాలి అన్న ఆతృతతో ప్రయత్నిస్తే ఆ స్వామి పిలుపు మనకి రాదంటారా? ఆ స్వామి వైపు ఒక్క అడుగు వేస్తే మన కోసం తాను 10 అడుగులు వేస్తారట. అంతటి కరుణాసముద్రుడైన ఆ badarinarayanuని దర్శనం అందరికీ కలగాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.